కర్నూలులో భారీగా ఇరవై కేజీల గంజాయి పట్టుబడింది. కర్నూలు మండలం పంచలింగాల గ్రామంలో కేంద్రంగా చేసుకుని గంజాయి వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. మూడు రోజుల క్రితం నిందితులు స్నేహితులతో కలిసి కారులో అరకు వెళ్లి అక్కడ గంజాయి కొనుగోలు చేసి కర్నూలు మీదుగా పంచలింగాలకు తరలిస్తున్నట్లు పోలీసులకు సమాచారం అందింది. దీనిలో బళ్లారి చౌరస్తాపై ఓవర్ బ్రిడ్జ్ పైన ఆదివారం సాయంత్రం వాహన తనిఖీలు నిర్వహించారు. గంజాయి తరలిస్తున్న కారును స్వాధీనం చేసుకున్నారు.